మొదటగా మనము మన యొక్క దగ్గర బంధువులు చనిపోయినట్లయితే మనం పండగలు పాటించాలా లేదా అనే ఒక సందేహం కలుగుతూ ఉంటుంది అందరికీ కూడా. స్థానికమైనటువంటి పురోహితుల్ని కానీ, స్థానికమైనటువంటి అక్కడ ఉన్నటువంటి గుళ్ళో ఉన్న అర్చకుల్ని కానీ అడగటము, వాళ్ళు తగిన దానికి సమాధానం చెప్తూ వెళుతూ ఉండడం జరుగుతుంది ఇప్పటి కాలంలో. మరి ఏమిటండి, దగ్గర బంధువులు చనిపోతే మేము పట్టుకోవాలా, అశౌచం పాటించాలా అనేది ఇప్పుడు ఒక సందేహం కలుగుతుంది. దగ్గర బంధువులు అంటే ఇక్కడ ఒకవేళ భార్య అయితే తన భర్త బంధువులు చనిపోయినారనుకోండి, తప్పనిసరిగా అశౌచం ఎంతవరకు అంటే దగ్గరైనా దూరమైనా వాళ్ళ ఇంటి పేరు వాళ్ళ గోత్రం ఒకటిగా ఉంటే 10 రోజులు పూర్తిగా అశౌచం పాటించాల్సిందే. 11వ రోజు స్నానం చేసి ఇంట్లోకి రావటం జరుగుతుంది. అంతేగాని దగ్గర బంధువులు ఒకటి, దూర బంధువులు ఒకటి అనేటువంటి ఉండదు. తన ఇంటి పేరు మరొక గోత్రము ఒకటిగా ఉంటే వాళ్ళ జ్ఞాతులు అవుతూ ఉంటారు. జ్ఞాతులు అంటే మనకు దూర బంధువులు అని చెప్పచ్చు. జ్ఞాతులు అంటే అయ్యా ఒకటే ఊర్లో ఉండేవాళ్ళం, ఇప్పుడంటే ఊర్లు వేరే, మేము వేరే ఉన్నా కానీ అదే ఊరు అదే పేర్లు అక్కడి నుంచే వచ్చారు కాబట్టి అశౌచం అనేటువంటి తెలిస్తే మాత్రం పాటించాల్సిందే. అయితే దీనిలో కొన్ని కొన్ని చిన్నవి ఉన్నాయి. పెద్దమ్మ, చిన్నమ్మ, పెదనాన్న, మేనమామలు, మేనత్తలు, మేనమామ భార్యలు, అట్లా చనిపోతే కొందరికి 3 రోజులే ఉంటుంది. ఎవరికి ఆ 3 రోజులు ఉండేది అని అంటే, ఇప్పుడు ఒకతనికి తన యొక్క మేనమామ మేనత్త చనిపోయినారు. వాళ్ళకి ఆ యొక్క అబ్బాయికి 3 రోజులే అశౌచం ఉంటుంది. 4వ రోజు బయటకు వచ్చేస్తాడు. ఆ అబ్బాయి వాళ్ళ తల్లిదండ్రులైన వాళ్ళు కూడా తన సొంత సోదరుడు కానీ సోదరి కానీ, సోదరుడు చనిపోతే ఎట్లయితే 11 రోజులు పాటిస్తారో, సోదరి అంటే ఇంకో ఇంటికి వెళ్తుంది కదా, మేనత్త అవుతుంది అబ్బాయికి, అప్పుడు కూడా 3 రోజులు అశౌచం పాటించాల్సిందే. 4వ రోజు ఇంటికి నుంచి బయటకు వస్తాడు. కాబట్టి దగ్గర బంధువులు చనిపోయినా దూర బంధువులు చనిపోయినా ఒకటే ఇంటి గోత్రము పేరు అయితే అశౌచం 10 రోజులు పాటించి 11వ రోజు శుద్ధి జరుగుతుంది. కాబట్టి 10 రోజులు అశౌచం పాటించాల్సిందే.